ఘంటసాల, సుశీల, అలాంటి పెండ్యాల రాజేశ్వరరావు గారు, సో ఇలాంటి వాళ్ళు మనకి ఉన్నారు, అక్కడెక్కడైనా ఉంటారేమో. కానీ వాళ్ళని ఇవాళ సినిమా రంగం కప్పేసింది. ఒక కారుమేఘం కప్పినట్లు మనిషిలోని ప్రతిభని కప్పేసిన వ్యవస్థలో మనం ఉన్నాం. ఇందాక ఆ పాటలన్నీ విన్నాం, రొమాంటిక్ Songs. ఎంత మంచి మూడ్లోకి మనల్ని తీసుకువెళ్ళాయి, ఎంత మనసుని అలరించింది అందులోని సాహిత్యం. ఇప్పుడు ఒక పాట తలుచుకుంటే, పిల్లో పిల్లో నా పిల్లో లాంటి పిల్లో, అసలు అది హృదయానికి మెత్తగా ఎక్కడైనా తాకుతుందా? సో ఏమనిపిస్తుంది బహుశా ఇప్పుడు వాళ్ళకైనా వాళ్ళు గుర్తుంటుందా? ఆ సినిమా అయిపోయాక వాళ్ళు కూడా ఆ పాట గుర్తుండదు, మర్చిపోతారు వాళ్ళు కూడా. కానీ అలనాటి రాజాను మనకి ఇప్పటికీ గుర్తుండేలా చేసే గాయన నేను అన్నారు దీక్షితులు గారు, గానసభ అన్న పేరు సార్థకం చేయడం ఎందుకంటే 365 రోజులు గానామృతాన్ని పంచిపెట్టడం అది. బయట త్యాగరాజ విగ్రహం, సరే విశ్వరూప ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి పెద్ద మూర్తి, విశ్వ విరాట్. సో అందుకే ఆయన కూడా, ఆయన ఎంత సంగీతంలో ఎంత గొప్పవాడు ఆంజనేయ స్వామి, ఆయన ఏదో శక్తిమంతుడు బలశాలి అని మాత్రమే మనం అనుకుంటాం. సో ఇలాంటివన్నీ మనం నిక్షిప్తం చేసుకున్నటువంటి గొప్ప సంస్కృతి మనది. ఇవాళ మీ వాళ్ళంతా బాగా పాడారు, చెప్పక్కర్లేదు, మీరు అందరూ విన్నారు. కానీ అవంత, శరత్ చంద్ర, తర్వాత శ్రీరామ్ గారు, శ్రీరామ్ గారు మీరు పాడుతూనే ఉండండి. 70లో కూడా 20 పాటలే పాడండి, లేదా 10-12 పాటలు పాడండి. ఎందుకంటే ఆ పాటల్ని పదే పదే గుర్తు చేసుకోవడంలో ఉన్నటువంటి ఆనందం మరొకటి లేదు. సరే, సాహిత్యం ఎంత అద్భుత సాహిత్యమో నేను చెప్పక్కర్లేదు, సాహిత్యం మీరు అందరూ వినున్నారు. ఘంటసాల ఎటువంటి గాయకుడో మన పార్వతీశం చెప్పి ఉన్నారు కనుక. సో ఇంత చక్కని కార్యక్రమానికి మాటలతో ఎక్కువగా కచేరీలు చేయకుండా పాటల వైపు వెళ్లేందుకు తొందరగా ముగిస్తూ, ఇలా మిమ్మల్ని కలుసుకున్నందుకు సంతోషిస్తూ సెలవు.